కానీ సమాధానం సరిపోదు, ప్రజలు ఇంకా అడుగుతూనే ఉంటారని అంటున్నారు.
రైట్ రామ్మోహన్ గారు. అజయ్ గారు ఏమంటారు? ఇప్పుడు మీరు రామ్మోహన్ గారి వ్యాఖ్యలు విన్నారు, అదేవిధంగా శేఖర్ రెడ్డి గారు అన్నారు 2019-24 టైంలో వైఎస్ఆర్సీపీ టైంలో కూడా 50% గ్రోత్ అనేది ఉంది, అదేవిధంగా ఇన్ని కంపెనీలు మేము తీసుకొచ్చాం, ఇంత డెవలప్మెంట్ జరిగితే ఏమీ చేయలేదు, వృద్ధి రేటు పడిపోయింది అంటారు, ఇది కరెక్ట్ కాదు కదా, మా దగ్గర లెక్కలు ఉన్నాయని చెప్తున్నారు. మీరేమంటారు అజయ్ గారు?
ఇప్పుడు శేఖర్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఇన్నిన్ని కంపెనీలు వచ్చాయని కొన్ని కంపెనీల పేర్లు ఆయన కోట్ చేయడం జరిగిందండి. కడప ఆయన మెన్షన్ చేసిన కంపెనీలో కడపను ఒక్కదాన్ని మెన్షన్ చేశారు. ఎందుకంటే సెంచరీ ప్లై మన కళ్ళకి కనపడుతుంది, రోడ్డు మీద నడుస్తుంటే మనకు కనపడుతుంది అది. నేను సెంచరీ ప్లై లేదని నేను ఎక్కడ చెప్పట్లేదు, ఉంది అది. మిగతా ఇంకా చాలా చెప్పాడండి. ఆ కంపెనీలు ఎక్కడున్నా ఎవడికి తెలియదు వాస్తవానికి, ఫ్రాంక్ సార్. ఎందుకంటే ఈ మాట ఈరోజు శేఖర్ అన్న నేను అడగట్లేదు. ఇదే మాటని ఆ రోజు IT శాఖ మంత్రిగా ఉన్న గుడివాడ అమర్నాథ్ గారిని ఎలక్షన్స్ ముందు, ఇంకొక 3 నెలల ఎలక్షన్స్ ముందు ఒక పత్రికా సమావేశంలో ఆయనే ఒక ఇంటర్వ్యూ పెట్టుకున్నాడు. ఇంటర్వ్యూ పెట్టుకొని పెట్టినప్పుడు అక్కడ ఉన్న ఒక విలేకరు అడిగాడు క్వశ్చన్, సార్ మీరు అనేకమైన కంపెనీలు తీసుకొచ్చామని చెప్పారు, 1-2 మా కళ్ళకు కనపడే చెప్తున్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 13 జిల్లాల్లో కంపెనీలు విస్తరించాయని చెప్పారు, ఎక్కడ ఉన్నాయి సార్ అని అడిగితే ఆయన ఏం చెప్పాడు తెలుసా సార్? వస్తాయండి వాళ్ళు చెప్పారు, నచ్చినోడు వస్తాడు నచ్చినోడు రాడన్నాడు. ఇక్కడ వస్తాయా రావా అని పక్కన పెడితే వచ్చేసాయన్నారు. మేము అడిగింది ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణా జిల్లాలో ఒకటి పెట్టారనుకున్నాం సార్. ఎక్కడ పెట్టారు? కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాలో, రాయలసీమలో. సార్ ఈరోజు సింపుల్ ఎగ్జాంపుల్ సార్, శేఖర్ అన్న రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి, నేను తప్పు కాకపోతే, ఎందుకంటే తిరుపతి అటు సైడ్ సార్, తిరుపతి అటు రాయలసీమ ప్రాంతంలో ఉన్న, ఈ రాయలసీమ ప్రాంతంలో ఉన్న శేఖర్ అన్న వాళ్ళకి రాయలసీమలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి రాయలసీమ సైడ్ దగ్గర దగ్గర 49 స్థానాలు గెలిపించారు సార్ ప్రజలు. ఈరోజు కట్ చేస్తే అదే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు చెప్పారు, రాయలసీమ నా గడ్డ, ఇది నా అడ్డ, రాయలసీమ ప్రజలు మా కుటుంబానికి ప్రాణం ఇస్తారు, మా పాలనకి ప్రాణం ఇస్తారని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారిని రాయలసీమ ప్రాంతంలో 49 స్థానాల నుంచి 7 స్థానాలకి పడేశారు అంటే ఎంత అభివృద్ధి చేశాడో అక్కడ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సార్ అక్కడ నీటి కొరత చాలా తక్కువ అండి పంట పండించేదానికి రాయలసీమ ప్రాంతంలో.
అవును.
అటువంటి కొరతని సృష్టించకుండా రాయలసీమ ప్రాంత ప్రజల్ని, రైతుల్ని కాపాడాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచనతో డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీతో మరీ తీసుకొచ్చి పెట్టాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత డ్రిప్ ఇరిగేషన్ లేకుండా చేశాడు. అక్కడ రైతులకి అరాకొరా వచ్చి నీటి చుక్కతోటి పంట పండించే అవకాశం కూడా లేకుండా చేశాడు. రాయలసీమ ప్రాంతం ప్రజలకి కడుపు మండదా? ఈరోజు శేఖర్ అన్న చెప్పినట్లు IT మా దగ్గర స్టార్టప్ కంపెనీస్ చాలా మొదలైన 50% ఆఫ్ గ్రోత్ ఐటీలో మేము తీసుకొచ్చామని చెప్పాడు. ఎక్కడ sir IT? 50% of growth startup companies ఎక్కడ?
ఇప్పుడు కనపడి ఉంటే సార్ ఈ రోజు వాస్తవానికి సార్ నిజంగా కనపడి ఉంటుంటే ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల యువత ఎందుకు సార్ వలస పోవాలా, ఎందుకు వెళ్ళాలా వలస సార్? వీళ్ళు ఏం మాట్లాడారు తెలుసా సార్? జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేక వేదికల మీద ఏం చెప్పారంటే, మీరు నేను ఇస్తాన 2,30,000 ఉద్యోగాల గురించి మాట్లాడారు, కానీ నేను ఇచ్చిన 4 లక్షల ఉద్యోగాల గురించి మీరు మాట్లాడలేదని మాట్లాడతాడు. ఇందులో 2 లక్షల వాలంటీర్లు అన్నాడు. వాలంటీర్లు ఉద్యోగస్తులు కాదు, ఒకసారి ఉద్యోగస్తులు నేనే చెప్తాడు, వాళ్ళు ఉద్యోగస్తులు కాదు, సేవా కార్యక్రమాలు చేసే వాళ్ళని నేను సేవ చేసుకునే దానికి పెట్టుకున్నాను, నేను వాళ్ళు నా సొంత బిడ్డలని ఆయనే చెప్పాడు. నిజంగా ఈరోజు సార్ సచివాలయ సిబ్బందిని వీళ్ళు రిక్రూట్ చేశారు సార్. ఎలక్షన్స్ టైం వచ్చినప్పుడు సచివాలయ సిబ్బంది పనిచేసిందా పనిచేయలేదా? పనిచేసింది కదా. ప్రభుత్వ పరంగా వాళ్ళు రిక్రూట్ చేసుకున్నారు కాబట్టి సచివాలయ సిబ్బంది పనిచేసింది ఎలక్షన్స్ కి. కానీ వాలంటీర్లు ఎందుకు పనిచేయలేకపోయారు? ఆ రోజు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు, ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అందరూ ఏం చెప్పారు తెలుసా సార్ వాలంటీర్లకి? మళ్ళీ జగనన్నే వస్తాడు 175 స్థానాలతోటి, మీరు అందరూ మీ మీ ప్రాంతాల్లో రాజీనామాలు చేయండి అని చెప్పాడు.
వాలంటీర్
ఉద్యోగస్తులు రాజీనామా చేయమని చెప్పడం ఎందుకు సార్? నాకు అర్థం కావట్లేదు.
కూటమి ప్రభుత్వం వాలంటీర్లను కూడా పక్కన పెట్టేసింది, వాళ్ళకి 10,000 వేతనం అన్నారు.
చందు గారు అదే ఆ పాయింట్ కూడా వస్తున్నా, నేను దానికి కూడా మర్చిపోలేదు.
ఓకే
చంద్రబాబు నాయుడు గారు ఎస్ చెప్పాడు ఆ రోజు కూడా, లోకేష్ అన్న దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు అందరూ వాలంటీర్లకు ఏం చెప్పారు తెలుసా సార్? జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని మోసం చేస్తున్నాడు, మీరు రాజీనామాలు చేయకండి అని చెప్పారు. ఎందుకంటే అతను మిమ్మల్ని ఈ 5 సంవత్సరాలు 5,000 రూపాయలు జీతం ఇచ్చి మీతోటి సాకరీ చేయించుకుని మీరు బీటెక్లు, ఎంటెక్లు, ఎంబీఏలు, ఎంసీఏలు, డిగ్రీలు ఏ చేసినా సరే మీకు 5,000 రూపాయలు జీతం ఇచ్చి పని చేయించుకున్నాడు కదా, మీరు రాజీనామాలు చేయకండి, మీరు ఉద్యోగస్తులు అయితే అంటే చాలా మంది వినకుండా రాజీనామాలు చేశారు సార్. అసలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లకు ఒక చట్టబద్ధత లేకుండా, ఎటువంటి ఒక చట్టబద్ధత లేకుండా తీసుకొచ్చి జస్ట్ వేగ్గా వేసేసాడు. ఈ రోజు మా మంత్రి డోల బాలవీరాంజనేయ స్వామి గారు కూడా చెప్పారు, అసలు ఎటువంటి దాన్ని ఎటువంటి వెసులుబాటు లేకుండా ఒక వ్యవస్థను తీసుకొచ్చి పెట్టాడు, వ్యవస్థను తీసేశాడు, దాని మీద మేము పునరాలోచన చేస్తున్నాం. కానీ మేము ఈ రోజు కూడా వాలంటీర్లకు ఏమి అన్యాయం చేస్తామని చెప్పట్లేదు సార్. నిజంగా మేము అన్యాయం చేసి ఉంటే ఈ 7 నెలల కాలంలో చందు గారు ఎంతమంది బయటకు వచ్చి చేయాలి అసలు తెలుసా సార్ ధర్నాలు? ఇదే వాలంటీర్లు ఎలక్షన్స్ ముందు చాలా మంది సార్ జగన్మోహన్ రెడ్డి కోసం రాజీనామా చేసిన వాలంటీర్లు ఏం చెప్పారు తెలుసా సార్? మేము వాలంటీర్ అంటే ఒక్కడం కాదు, 2 లక్షల మంది మేము తలుచుకుంటాం, జగనన్న వెంట నడుస్తాం. రాయలసీమలో ప్రజలు జగనన్న వెంట నడవలేదు సార్. రాయలసీమలో ప్రజలు జగనన్న వెంట నడవాల. Volunteers, not only public, volunteers నడవాల అంటే వాస్తవ పరిస్థితి సార్. నేను తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తను సార్. 2019 నుంచి 24 వరకు వాలంటీర్లు కొంతమంది నేను వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏం చెప్పారు తెలుసా సార్?
రైట్ రైట్ అజయ్ గారు.
దిక్కుదోచన పరిస్థితుల్లో మేము ఉద్యోగం చేసుకుంటున్నాం సార్, మాకు జీతాలు పెంచుతా అని చెప్పాడు. చివరికి సార్ సాక్షి పేపర్లు కొనేలా చెయ్యండి, ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి సాక్షి పేపర్లు కొనమని చెప్పండి ప్రజలకని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి సార్ అని వాలంటీర్లు మాతోటి వాపోయారండి.
ఈరోజు సార్ ఇంకొక మాట ఫైనల్ గా చెప్తాను చందు గారు, నేను ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు తెచ్చాడు, సంక్షేమ పథకాలు ఇచ్చాడని వీళ్ళు మాట్లాడుతున్నారు సార్. సార్ సంక్షేమ పథకాలు నేను అదే చెప్తున్నాను, సంక్షేమ పథకాలు రూపాయి ఇస్తే 100 రూపాయల్లో 99 రూపాయలు రాష్ట్రంలో రంగులు వేయటానికి, బియ్యం సంచులు సార్, ఆ బియ్యం సంచులు ఏడికి పోయినాయో ఎవడికి పోయినాయో ఎవడికి తెలియదు సార్.
రైట్ రైట్ శేఖర్ గారు ఒక్క నిమిషం.
ఆ బియ్యం సంచులకు 700 కోట్ల రూపాయలు తగలెట్టారు, సంచులు కనపలేదు సార్.
రైట్ రైట్ అజయ్ గారు, అజయ్ గారు, అజయ్ గారు వేరే వాళ్ళ కామెంట్ కూడా.
చివరికి ఇంకో మాట చందు గారు ఫైనల్ కంక్లూడ్ చేస్తున్నాను నేను. వీళ్ళు బియ్యం సంచులకి రంగులకి వీటన్నిటికీ సర్వనాశనం చేసి డబ్బులు ఏమైపోయినట్టు ఎవడికి తెలియదు సార్. మొన్న జీవీ రెడ్డి చైర్మన్ గారు, ఏపీ 500 చైర్మన్ గారు సార్, అందులో దగ్గర దగ్గర 180 మంది ఎంప్లాయీస్ తీసేశారు. దేనికి తీసేశారు తెలుసా సార్? ఈ 5 సంవత్సరాల్లో దగ్గర దగ్గర 7 కోట్ల రూపాయలు దానికి డబ్బులు దుర్వినియోగం అయింది. దేనికి? అసలు ఈ 150 మంది ఎంప్లాయీలు అందులో లేరు, జస్ట్ పేరుతో ఉన్నారు కానీ ఎంప్లాయీ లేడు, ఉద్యోగం చేసేటోడు లేడు. నెలకి 1,00,000 రూపాయలు, 70,000, 50,000, 60,000, 45,000 రూపాయలు జీతాలు వెళ్ళిపోయినాయి వాళ్ళకి. కానీ వీళ్ళు ఎక్కడ్రా అంటే ఈ డబ్బులని అవినీతి కాదా?
Right right రైట్ రైట్ right Ajay గారు, రైట్ అజయ్ గారు, అజయ్ గారు ఖచ్చితంగా శేఖర్ రెడ్డి గారు దానిపై మాట్లాడతారు.
ఇదంతా ఆర్థిక విధ్వంసం కాదా?
శేఖర్ రెడ్డి గారు ఒక్క నిమిషం, మీ దగ్గరికి రాబోయే ముందు కీర్తన్ గారు.